నమస్తే. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, సార్ పేరు వచ్చేసి మధు సార్. సారు ఎంఎస్సి జువాలజీలో ఆల్రెడీ పిహెచ్డి చేసిన వ్యక్తి. Sir already government jobber. So సారే ఈ బిజినెస్ ఎందుకు, వెస్టీజ్ ఎందుకు వచ్చారో సార్ మాటల్లో విందాము. So hi sir, good morning.
Yeah, good morning అండి. This is doctor Madhu అండి. నేను వరంగల్ నుంచి. నేను ఎంఎస్సి, బీఈడి, పిహెచ్డి చేశాను జువాలజీ లోపల. సో నేను చాలా కాలం లెక్చర్గా వర్క్ చేశాను ఆఫ్టర్ ఎంఎస్సి జువాలజీ తర్వాత. తర్వాత నేను బీఈడి చేశాను. ఆ తర్వాత నాకు ఒక టీచర్ జాబ్ వచ్చింది. దాంట్లో నేను సెటిల్ అయిన తర్వాత కూడా నేను మార్నింగ్ అండ్ ఈవినింగ్ చాలామందికి ఎంసెట్ కావచ్చు, బీఈడి, టీటీసీ, ఎంఎస్సి ఎంట్రన్స్ ఒక 13 ఏళ్ళు సర్వీస్ పనిచేశాను. సో ఆఫ్టర్ that నాకు ఏమైందంటే నా ఫ్యూచర్ నాకు క్లియర్గా కనిపించింది. ఆఫ్టర్ రిటైర్మెంట్ తర్వాత నాకు ఫ్యూచర్ కనిపిస్తుంది, ఇంకేమీ ఉండదు అనేటువంటిది. అంటే ఎందుకంటే నేను టీచర్ కమ్యూనిటీలో చాలామందిని చూశాను. రిటైర్మెంట్ అయిన తర్వాత వాళ్ళ జీవితాలు పెద్దగా గొప్పగా ఉన్నటువంటి అంశం ఏమీ లేదు. నా ఫ్యూచర్ అట్లా ఉంటుందనే భయంతో నేను సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ను వెస్టేజ్ అనుకున్నాను. ఈ వెస్టేజ్లో ఫుడ్ సప్లిమెంట్స్ వాడిన తర్వాత మా ఇంట్లో అందరి హెల్త్ బాగుంది. నేను చెప్పొచ్చేది ఒకటే ఫ్రెండ్స్, మీరు చేస్తున్న పనితో పాటుగా ఎక్స్ట్రా ఇన్కమ్ కొరకు కనుక ఒకవేళ మీరు పరితపించినట్లయితే వెస్టేజ్ అనేది బెస్ట్ ప్లాట్ఫామ్. ఇది వితౌట్ పెట్టుబడి, రూపాయి పెట్టుబడి లేకుండా నెలకు 1,00,000 రూపాయలు సంపాదించే అవకాశం ఇక్కడ ఉంది. చదువుతో సంబంధం లేదు, మతంతో సంబంధం లేదు, కులంతో సంబంధం లేదు. మీకు కనుక డ్రీమ్ ఉంటే ఇది ఒక మంచి అవకాశం. ఫ్రెండ్స్, ఒకటే మాట గుర్తుపెట్టుకోండి, మీరు చేస్తున్న పనితో పాటుగా మీరు ఉన్నత స్థానానికి వెళ్ళకపోతే మాత్రం ఇది ఒక best option. Take a right decision అండి. నాకు ఎందుకు అవసరం వచ్చిందంటే అండి, నాకు డబ్బులు అవసరం ఉన్నాయి, నా పిల్లల చదువు కొరకు, నా డ్రీమ్స్ కొరకు, వాటి కొరకు ఈ బిజినెస్లోకి వచ్చాను. ఒక్కొక్కటి తేరుకుంటూ పోతుంది. నాకు ఇప్పుడు నెలకు 1,50,000 రూపాయలు వస్తున్నాయి. అదేవిధంగా ఈ బిజినెస్ ద్వారా నేను 15 లక్షల కారు తీసుకున్నాను. అదేవిధంగా ఒక గవర్నమెంట్ టీచర్ అయ్యండి ఫ్లైట్ అనేటువంటిది ఎక్కడు. కానీ ఈ వెస్టేజ్ నాకు ఏం కల్పించింది అంటే, మొన్న దుబాయ్ అండ్ ఖతార్కు, దుబాయ్కి వరకు ఫ్లైట్లో వెళ్ళాం, అక్కడికి వెళ్ళి క్రూజ్ ట్రిప్లో కూడా ఖతార్కి వెళ్ళాం. చూడండి, ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. సో పరిణామ క్రమంలో కూడా జువాలలో చెప్పినట్టుగా మార్పు చెందకపోతే అది అంతరించిపోతుంది. సో మేము మార్పు చెందుకుంటూ వెస్టేజ్ లోపల చాలామందికి ఉపాధి కల్పించుకుంటూ, అన్ఎంప్లాయ్మెంట్ ప్రారంభుకుంటూ, ఉమెన్ ఎంపవర్మెంట్ చేసుకుంటూ ముందుకెళ్తున్నామండి. ఎవరైతే ఈ వీడియో పంపిస్తున్నారో మీరు ఖచ్చితంగా వీడియోను, ఆ నెంబర్ను మీరు కన్సల్ట్ అయ్యి ఖచ్చితంగా మీ యొక్క ఇన్కమ్ను ఇంక్రీజ్ చేసుకొని మీ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you అండి. Wish you well.